మాట్లాడాలనే ఆశ మనకు ఉండాలి, లేకపోతే ఆయనైనా మనతో మాట్లాడాలనే ఆశ మనకు ఉండాలి. బైబిల్ గ్రంథంలో జక్కయ్యకు అట్లాంటి ఆశ పుట్టిందట దేవుని బిడ్డలారా. యేసయ్యను చూడాలనే ఆశ తన మనస్సులో పుట్టిందట. అయితే విచిత్రమైన విషయం ఏంటంటే, జక్కయ్య మనసులో ఉన్న మాట ఇంకా బయటికి చెప్పక మునుపే జక్కయ్య మనస్సును ఎరిగిన దేవుడు జక్కయ్యతో మాట్లాడాలని ఆయన జక్కయ్య కంటే ముందుగా ఆశ కలిగి జక్కయ్యను పిలుస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను చెప్తున్న దేవుని బిడ్డలారా, యేసయ్యతో మాట్లాడాలని, యేసయ్యను చూడాలని, యేసయ్య కోసం బ్రతకాలని, యేసయ్య కోసం నా సర్వాన్ని అర్పించాలని, యేసయ్య కోసం ఈ శరీరాన్ని నలగొట్టుకోవాలని, యేసయ్య కోసము నువ్వు సంపాదించిన నీ కష్టార్జితాన్ని దేవునికి ధారపోయాలని నువ్వు ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో, నీకంటే ముందుగానే నిన్ను చూడాలని అనుకుంటాడు. చప్పట్లు కొడదామా? నీకంటే ముందుగా నిన్ను మాట్లాడాలని అనుకుంటాడు. నువ్వు ఇవ్వడానికంటే ముందుగా నీకు ఆయన ఇవ్వడం స్టార్ట్ చేస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరచండి. హల్లెలూయా. ఈ సత్యాన్ని మీరు తెలుసుకోండి దేవుని బిడ్డలారా. చాలా మంది ఈ సత్యం తెలుసుకోవట్లే.